ఏం చేస్తున్నారు అందరూ? ఈ రోజుతో ముడుపు కట్టాను కదండి సోమవారం గుడికి, వెంకటేశ్వర గుడికి 7 వారాలు అయిపోయిందండి.
ఏం చేస్తున్నారు అందరూ బాగున్నారా? ఈ రోజుతో 7 వారాలు అయిపోయిందండి. ముడుపు పట్టుకెళ్తున్నాను స్వామివారికి సమర్పించడానికి. చూసారు కదా, తర్వాత చూపిస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
వచ్చేసానండి గుడికి, దండం పెట్టుకున్నాను. ఇక్కడ బుక్స్ అమ్ముతున్నారు కదా, ఆ బుక్ షాప్ కూడా చూపిస్తాను చూడండి. ప్రదక్షిణ మొదలెడతానండి. 7 ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఇక్కడ బయట ముడుపు వేసేసానండి, అందులో హుండీలో వేసాను. నమస్కారం చేసుకుని అన్నదానం చేస్తున్నారటండి వాళ్ళ గుళ్ళోని. అక్కడికి సోమవారికి 7 వారాలు అయిపోయింది కదా, అన్నదానానికి బియ్యము, పప్పు, చింతపండు అన్నీ సోమవారికి అంటే పంతులు గారికి ఇచ్చానండి, సమర్పించాను. అది 7 వారాలు అయిన తర్వాత అది చేయాలండి. ఇంకోటి వడ్డీ వారం ఉందండి. ఒక వారం ఒక శనివారం వచ్చి వడ్డీ వారం కూడా తీర్చుకోవాలన్నమాట. ఈ 7 వారాలు వెళ్ళాను గుడికి, అదంతా చూపిస్తున్నాను అనమాట మీకు. సోమవారం కూడా బియ్యం అవన్నీ కూడా ఇచ్చానండి. ఇవాళ అన్నదానం కార్యక్రమానికి ఉండమని చెప్పారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much. Oh like కూడా ఇవ్వండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే కనుక గుడికి వెళ్ళండి, చాలా బాగుంటుంది.